Hi students, good morning. This is Doctor K Kushal Kumar from Kusal Academy. ఎంపిక మీది, శిక్షణ మాది. డియర్ స్టూడెంట్స్, మీరు ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ చదువుతూ A P EAPCET and NEET and J E E mains entrance ఎగ్జామినేషన్కి Coaching ఎక్కడ తీసుకోవాలి అని కనుక మీరు ఆలోచిస్తున్నట్లయితే ఈ వీడియో మీకోసమే. ఈరోజు నేను ఒక Coaching సెంటర్ని సెలెక్ట్ చేసుకోవడానికి మీరు ఏ ఏ పాయింట్స్ని కన్సిడర్ చేయాలి అనే విషయాన్ని మీకు చాలా క్లియర్గా నేను ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను. మొట్టమొదటిగా డియర్ స్టూడెంట్స్, ఒక Coaching సెంటర్లో ఏదైనా సరే, అది APEAPCET కానివ్వండి, NEET కానివ్వండి, JEE మే మెయిన్స్ కానివ్వండి, ఒక బ్యాచ్కి మినిమం ఫిఫ్టీ స్టూడెంట్స్ లేదంటే అంతకంటే తక్కువ ఉండేటట్లుగా చూసుకోవాలి. మీరు Coaching Center దగ్గరికి వెళ్ళినప్పుడు మీరు అడగాల్సింది ఏంటంటే, ఒక బ్యాచ్కి స్టూడెంట్స్ ఎంతమంది అండి అని అడగాలి. ఒకవేళ ఫిఫ్టీ కంటే ఎక్కువగా ఉండేటట్లయితే మీకు దానివల్ల కలిగే నష్టాలు చెప్తున్నాను చూడండి. లాస్ట్ బెంచెస్లో కూర్చునే వాళ్ళకి బోర్డు అనేది విజిబుల్గా ఉండదు. అలాగే ఒక స్టాఫ్ పాఠం చెప్పినప్పుడు వాయిస్ అనేది ఎక్కువగా అంటే ఫిఫ్టీ దాటిన తర్వాత ఆ బ్యాక్ బెంచెస్కి అంత వాయిస్ అనేది క్లియర్గా వినిపించదు, బోర్డు విజిబుల్గా ఉండదు. అలాగే ఇండివిజువల్గా స్టూడెంట్స్ నోట్స్లు రాస్తున్నారా లేదా, అసలు ఏం చేస్తున్నారు, కింద ఫోన్లు పెట్టుకొని చూస్తున్నారా లేదా అనేది గమనించడానికి కూడా అవ్వదన్నమాట. కాబట్టి ఖచ్చితంగా Coaching సెంటర్లో మీరు ఏ Coaching సెంటర్లో అయితే మీరు Coaching తీసుకుంటున్నారో ఆ పర్టికులర్ బ్యాచ్కి ఫిఫ్టీ కంటే స్టూడెంట్స్ తక్కువగా ఉండేటట్లుగా చూసుకోవాలి. ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్. సెకండ్ పాయింట్, మీకు ఏ టీచర్స్ అయితే వస్తున్నారో ఆ టీచర్స్ మినిమం మినిమం మీరు తీసుకునే కోచింగ్లో ఫైవ్ టైమ్స్ టీచ్ చేయగలగాలి. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఏపీ ఎంసెట్ Coaching కోసం మీరు వెతుకుతున్నట్లయితే ఆ Coaching సెంటర్కి వెళ్ళినప్పుడు ఫలానా ఫిజిక్స్ టీచరు ఎన్నిసార్లు ఏపీ ఎంసెట్ చెప్పారు, ఇంటర్మీడియట్ కాదమ్మా, ఏపీ ఎంసెట్ ఎన్నిసార్లు చెప్పారు, NEET ఎన్నిసార్లు చెప్పారు, JEE ఎన్నిసార్లు చెప్పారు అనేది మీరు తెలుసుకోవాలి. మినిమం ఫైవ్ టైమ్స్ కనుక చెప్పకపోయి ఉంటే ఖచ్చితంగా మీకు అతనికి సరైన మెంటార్గా ఉండడానికి అవకాశం ఉండదు. సో మినిమం ఫైవ్ టైమ్స్ అయినా సరే అతను టీచ్ చేయగలగాలి. అలా ఉన్నట్లయితే తను మీకు ఒక సరైన మార్గాన్ని చూపించగలడు. That is the very very important. And మూడవ విషయం, మీరైతే షార్ట్ టర్మ్కి వెళ్తున్నారు. సో షార్ట్ టర్మ్ కొరకు స్ట్రాటజీతో కూడిన క్వాలిటీ ఆఫ్ మెటీరియల్ అనేది ఇన్స్టిట్యూట్ వాళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారా లేదా అనేది మీరు చెక్ చేసుకోవాలి. మీకు ఏది వాళ్ళ దగ్గర ఉన్న మెటీరియల్ ఇచ్చేస్తే కుదరదమ్మా, మీకు ఉండేది తక్కువ టైం. తక్కువ టైంలో మీరు ప్రిపేర్ అవ్వాలంటే వాళ్ళు షార్ట్ నోట్స్ లేకపోతే క్విక్ నోట్స్ ఇంపార్టెంట్ పాయింట్స్‌తో కూడిన ఒక మెటీరియల్‌ని మీకు ప్రొవైడ్ అనేది చేయాలి. మీకు మొత్తం వాళ్ళకున్న ఏ టు జెడ్‌తో కూడిన మీకు ఇన్ఫర్మేషన్ మొత్తం బుక్‌లో పెట్టి ఇచ్చారు అనంటే మీకు అది చదవడానికి టైం సరిపోదు. మీకు మ్యాక్సిమం ఇప్పుడు ఏపీ ఏపీ సెట్‌కి అయితే సిక్స్టీ డేస్ టైం ఉంది. జనరల్‌గా అయితే ఫార్టీ ఫైవ్ డేసే ఉంటుంది. NEET కి అయితే ఫార్టీ ఫైవ్ డేసే ఉంది. ఈ ఫార్టీ ఫైవ్ డేస్‌లో మీరు చదవడానికి కావలసినట్లుగా ఆ యొక్క మెటీరియల్ ఉందా లేదా అనేది మీరు క్లియర్‌గా చెక్ చేసుకోవాలి, ఫస్ట్ పాయింట్. అండ్ రెండో పాయింట్ ఏంటి అని అంటే, మీరు ఇంటర్మీడియట్‌కి ఎంసెట్‌కి తేడా ఏంటంటేనమ్మా, ఇంటర్మీడియట్ అనేది థియరీ ప్లస్ ప్రాబ్లమ్స్ చూస్తారు. ఇక్కడ here we only deal with the object. So మీరు ఖచ్చితంగా మీకు ప్రొవైడ్ చేసిన మెటీరియల్లో class work questions and home work questions రెండు ఉన్నాయా లేదా అనేది చూసుకోవాలి. జనరల్‌గా Coaching సెంటర్స్‌లో ఏం జరుగుతుంది అని అంటే, మీకు వన్ అవర్ మ్యాథ్స్ క్లాస్ జరుగుతుంది. మ్యాథ్స్‌లో మీకు కొన్ని క్వశ్చన్స్ చెప్పేస్తారు, ఏదో ఒక మెటీరియల్ ఇచ్చేసి మీరు చేసుకోండి అని అంటారు. ఆ మెటీరియల్లో క్వశ్చన్స్ చూసినప్పుడు క్లాసులో సారు చెప్పిన క్వశ్చన్స్ ఉండవు, వేరే డిఫరెంట్ క్వశ్చన్స్ ఉంటాయి. ఆన్సర్స్ రాక పిల్లలు స్ట్రెస్ ఫీల్ అవుతూ ఉంటారు. యూట్యూబ్లు చూస్తారు, గూగుల్లో చూస్తారు. చాలా టైం అనేది ఆ విధంగా వేస్ట్ అవుతూ ఉంటుంది. అందుకనే మీకు ఇచ్చిన మెటీరియల్లో క్లియర్గా చూడండి, class work questions, home work questions అంటే క్లాస్ వర్క్లో సార్ చెప్పిన మోడల్స్ టైప్ క్వశ్చన్స్ హోంవర్క్ ఇస్తున్నారా లేదా, ఒకవేళ మెటీరియల్లో లేకపోయినా స్టాఫ్ ఇవ్వగలరా లేదా, ఆ మెటీరియల్ ఉందా లేదా అనేది మీరు చెక్ చేసుకోండి. ఆ విధంగా ఉంటేనే మీరు ప్రాక్టీస్ చేస్తారు, మీకు కొన్ని మార్క్స్ అనేది రావడం అనేది జరుగుతుంది. So that is the very very important point. And next చూసినట్లయితే డైలీ ఎగ్జామ్స్ కండక్ట్ చేయగలరా లేదా. ఓకే, డైలీ ఎగ్జామ్స్ కండక్ట్ చేయాలి. అలాగే వీక్లీ are chapter complete అయిపోయిన తర్వాత ఎగ్జామ్స్ కండక్ట్ చేయడానికి కావాల్సిన రిసోర్సెస్ వాళ్ళ దగ్గర ఉన్నాయా లేదా అనేది మీరు వెరిఫై చేసుకోవాలి. చాలామంది ఇన్స్టిట్యూట్స్ ఏంటి అని అంటే చెప్తారు మేము ఇలా ఎగ్జామ్స్ పెడతామని, కానీ వెళ్ళిన తర్వాత వాళ్ళు ఎగ్జామ్స్ పెట్టలేరు. ఎందుకంటే వాళ్ళ దగ్గర రిసోర్సెస్ ఉన్నవి ఉండవు. సో మీరేం చేయాలి అని అంటే ఆ రిసోర్సెస్ ఉన్నాయా లేదా అనేది మీరు చెక్ చేసుకోవాలి. ఓకేనా? ఆ రిసోర్సెస్ చెక్ చేసుకోవడానికి వాళ్ళని అడగండి ఒకసారి. ఏమని అడుగుతారు అని అంటే, మీరు ప్రీవియస్ బ్యాచెస్కి మీరు పెట్టిన ఏమన్నా పేపర్స్ ఒకసారి చూపించండి అని అడగండి. అలా చూపించినట్లయితే అక్కడ ఉన్నట్టు రిసోర్సెస్ ఉన్నట్టు, లేకపోతే లేనట్టు. ఈ విషయాన్ని మీరు ఖచ్చితంగా చూడండి. This is the very very important point. అలాగే వీక్లీ ఎగ్జామ్స్ కండక్ట్ చేయగలగాలి. టోటల్ సిలబస్ అయిపోయిన తర్వాత మార్క్ టెస్టులు కూడా వాళ్ళు కండక్ట్ చేయగలగాలి. అన్నీ ఒక మోడల్ చూపించమని చెప్పి అడగండి. అలా చూపించినట్లయితే మీకు చాలా ఉపయోగకరంగా ఆ Coaching Center అనేది ఉంటుంది. Next very very important point అమ్మ. మీరు నేర్చుకోవడానికి లేదా ప్రాక్టీస్ చేయడానికి తగినంత సమయము ఈ Coaching సెంటర్స్ వాళ్ళు మీకు ప్రొవైడ్ చేస్తున్నారా లేదా? జనరల్‌గా ఏం జరుగుతుంది అనంటే సమ్మర్‌కొచ్చేసరికి స్కూళ్ళల్లో లేకపోతే ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ చాలామంది ఆహ్, పెట్టేస్తా ఉంటారు. వాళ్ళేం చేస్తారంటే మార్నింగ్ ఎయిట్ నుంచి ఈవినింగ్ ఎయిట్, నైన్ వరకు మీకు ఆహ్, రో Coaching ఇస్తూనే ఉంటారు. ఏదో ఒకటి చెప్తూనే ఉంటారు. మీరు ఎందులో వీక్‌గా ఉన్నారో అందులో ప్రాక్టీస్ చేయరు. వాళ్ళేదో చెప్తారు. మీరు అది ఖచ్చితంగా చేయాలి. దానివల్ల మీకు ఉపయోగం లేదు. నా సజెషన్ ఏంటి అనంటే ఒక హాఫ్ సెషన్ మీకు Coaching ఉండేటట్లుగా, ఒక హాఫ్ సెషన్ మీరు ప్రాక్టీస్ చేసుకోవడానికి వాళ్ళు మిమ్మల్ని వదిలేసేటట్లుగా చూసుకోవాలి. అంటే హాఫ్ సెషనే మీరు కోచింగ్‌కి సెంటర్‌కి వెళ్ళి మీరు నేర్చుకోవాలి. మిగతా హాఫ్ సెషన్ మీరు ప్రాక్టీస్ చేయాలి. మీరు ప్రాక్టీస్ కనుక చేయకపోతే మీకు మార్క్స్ రావమ్మా. ఎగ్జామ్స్‌లో ఎవరైతే బాగా రాస్తారో వాళ్ళే మార్కులనేవి వాళ్ళకే మార్క్స్ అనేవి వస్తాయి. అంటే ఎవరు ఎక్కువ ప్రాక్టీస్ చేస్తారో వాళ్ళకి ర- మంచి ర్యాంక్ అనేది రావడం జరుగుతుంది. కాబట్టి మీకు ప్రాక్టీస్‌కి తగినంత సమయం అనేది ఉండాలి. సో నా బెస్ట్ నా సజెషన్ ఏంటి అని అంటే హాఫ్ డే మీకు ఆహ్, ప- కోచింగ్‌కి వెళ్ళండి. హాఫ్ డే మీరు ఇళ్ళ దగ్గర కూర్చొని ప్రాక్టీస్ చేసుకోండి. గ్రూప్ ప్రాక్టీస్ అనేది పూర్తిగా అవాయిడ్ చేయడానికి చూడండి. So this is the very very important point. And next సపరేట్‌గా డౌట్ సెషన్స్ అనేది పెడుతున్నారా లేదా అనేది చెక్ చేయండి. సో మీకు హాఫ్ డే మీకు Coaching ఇస్తారు. ఒక హాఫ్ డే మీకు ప్రాక్టీస్‌కి వదిలేస్తున్నారు. ప్రాక్టీస్ చేస్తే ఖచ్చితంగా మీకు డౌట్స్ అనేది వస్తాయి. ప్రాక్టీస్ లేకపోతే మీకు డౌట్స్ అనేవి రావు. సో ప్రాక్టీస్ చేయాలి. డౌట్స్ చేస్తే డౌట్స్ వస్తాయి. ఆ డౌట్స్ క్లియర్ అవ్వాలి అని అంటే ఖచ్చితంగా మీకు డౌట్ సెషన్స్ అనేది ఉండాలి. ఆ డౌట్ సెషన్స్ ఏర్పాటు చేస్తున్నారా లేదా అనేది మీరు వెరిఫై చేసుకోండి. సో డౌట్ సెషన్స్ వెరిఫై చేస్తే కనుక that is the very very good platform for you. ఇంకా వాళ్ళు ఆన్‌లైన్‌లో ట్వంటీ ఫోర్ బై సెవెన్ అంటే కొంతమంది వాట్సాప్ ద్వారా రకరకాల మాధ్యమాల ద్వారా మీకు twenty four by seven interaction కనుక ఉన్నట్లయితే that is very great opportunity for you. Dear students, ఇప్పుడు నేను చెప్పిన ఈ ఆరు పాయింట్లు కనుక మీకు ఏ Coaching సెంటర్లోనైనా కనిపిస్తే that is the right platform for you. అది మీకు ఖచ్చితంగా మీకు ఉపయోగపడే ప్లాట్ఫామ్. ఆ ప్లాట్ఫామ్లోకి మీరు వెళ్ళినట్లయితే ఆ ప్లాట్ఫామ్ నుంచి మీరు ఖచ్చితంగా మంచి ర్యాంక్ అనేది సంపాదించగలరు. మంచి ఉన్నతమైన ర్యాంక్ అనేది మీకు రావడానికి అవకాశం ఉంటుంది. డియర్ స్టూడెంట్స్, గుర్తుపెట్టుకోండి, మీరు చిన్నప్పటి నుంచి అంటే ఫస్ట్ క్లాస్ అనేది సెకండ్ క్లాస్కి వెళ్ళడానికి ఉపయోగపడుతుంది, నైన్త్ క్లాస్ అనేది టెన్త్ క్లాస్కి వెళ్ళడానికి ఉపయోగపడుతుంది, టెన్త్ క్లాస్ అనేది ఇంటర్మీడియట్కి వెళ్ళడానికి ఉపయోగపడుతుంది. బట్ బీటెక్ తర్వాత మీకు జాబ్స్, మీ లైఫ్కి అదే తొలిమెట్టు. బీటెక్ కా అంటూ బీటెక్ చదివే కాలేజీ మంచి కాలేజీలో మీరు చదవగలగాలి.
ఏదైతే మంచి ప్లేస్మెంట్ ఇస్తుందో అటువంటి కాలేజీలో మీకు అటువంటి కాలేజీలో మీకు అడ్మిషన్ అనేది రావాలి. అటువంటి కాలేజీలో మీకు అడ్మిషన్ రావాలి అని అంటే మంచి ర్యాంక్ అనేది రావాలి. మంచి ర్యాంక్ రావాలి అని అంటే రైట్ మెంటార్ చేతిలో మీరు పడాలి. డియర్ స్టూడెంట్స్, తక్కువ రేటుకి మీకు Coaching ఇస్తాను అని అంటే మీరు వెళ్ళి జాయిన్ అవ్వద్దమ్మా. ఎందుకనంటే మీరు బీటెక్ సీట్ అనేది చాలా ఇంపార్టెంట్, అది మీ లైఫ్కి తొలిమెట్టు. కాబట్టి నేను చెప్పిన ఈ ఆరు పాయింట్లను కన్సిడర్ చేయండి. ఆ తర్వాత ఈ ఆరు పాయింట్లు ఉండి ఆ తర్వాత మీరు ప్రైజెస్ అనేది కంపేర్ చేసుకోండి. ఎక్కడ తక్కువ ఉంటే అక్కడ జాయిన్. ఈ ఆరు పాయింట్లు లేకుండా మీకు తక్కువ ప్రైజెస్ ఇస్తున్నారు కదా అని చెప్పి మీరు జాయిన్ అయ్యారు అని అంటే డెఫినెట్ మీరు మీ లైఫ్లో చాలా కోల్పోతారు. ఓకేనా? ఈ ఆరు పాయింట్లు ఉండాలి ఖచ్చితంగా. తర్వాత మీ యొక్క బడ్జెట్ చూసుకొని ఆ బడ్జెట్లో మీరు జాయిన్ అవ్వండి. ఈ ఆరు బడ్జెట్లు లేకుండా మాత్రం తక్కువ ప్రైస్ చూసుకున్నారు అని అంటే మీ లైఫ్ అనేది నాశనం అయిపోతుంది. ఓకేనా? Dear students, all the best. Okay, మీది సిటీ అవ్వచ్చు, విలేజ్ అవ్వచ్చు, ప్రతి సిటీలోనైనా విలేజెస్లోనైనా సమ్మర్ టైంకి పుట్టగొడుగుల్లాగా ఈ Coaching సెంటర్స్ అనేది, కోచింగ్స్ అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. సో నేను చెప్పిన ఈ ఆరు పాయింట్లు నోట్ చేసుకొని ప్రతి ఇన్స్టిట్యూట్, ప్రతి Coaching సెంటర్కి తిరగండి. తిరిగి ఎక్కడ ఈ ఆరు పాయింట్లు ఉన్నాయో ఆరు పాయింట్లు చూసుకొని ఆరు పాయింట్లు వాళ్ళ యొక్క ఎక్స్పీరియన్సు, మీ యొక్క బడ్జెట్ను బట్టి మీ ప్రైస్ డీటెయిల్స్ అన్నీ చూసుకొని మంచి Coaching సెంటర్లో జాయిన్ అయ్యి మీరు మంచి ర్యాంకులు కొట్టి మంచి కాలేజెస్లో మీరు జాయిన్ అయ్యి దాని ద్వారా ఉన్నతమైన శిఖరాలను మీరు అందుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. All the best my dear students. Thank you, thank you so much. You.